T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రస్తుతం మనం చూస్తే సమాజంలో నేరాలు ఘోరాలు పూర్తి స్థాయిలో పెరుగుతున్న పరిస్థితి ఉంది. అలాగే మనం చూస్తే పూర్తి స్థాయిలో ముఖ్యంగా మహిళల మీద దారుణాలు జరుగుతున్న పరిస్థితి ఉంది. అలాగే మనం చూస్తే అనంతపురం జిల్లాలో గుత్తి మండలంలో నెలకొన్న పరిస్థితి చూస్తే సొంత మరిది సొంత మరిది వదిన మీద ఘోరాది ఘోరంగా వేట కొడవళ్లతో మమ్మల్ని చంపడానికి నరకడానికి వచ్చాడు. మాకు సమాజంలో న్యాయం దొరకదా? మా ఆస్తి మీద వీరు ఎందుకు ఇంత పెత్తనం చలాయిస్తున్నారు? పోలీస్ వ్యవస్థ ఎస్పీ గారు ఆధ్వర్యంలో ఎస్పీ గారు చొరవ తీసుకొని మాకు న్యాయం చేయాలి, మా ప్రాణాలు పోయిన తర్వాత న్యాయం చేస్తారా అంటూ కూడా ఇక్కడ మా మన దగ్గర మహిళ ఉన్నారు. వారి మాటల్లో మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, మీ సొంత మరిదే వచ్చి వేట కొడవలు తీసుకొని వచ్చి మిమ్మల్ని చంపడానికి వచ్చారని అంటున్నారు కదా, అసలు ఎందుకు ఆయన చంపడానికి వచ్చారు? అసలు ముఖ్య కారణం ఏంటి?
సార్ మా మామ దాసు సార్ మాకు పంచలేదు సార్. ఆయన మేము పంచలేని దానివల్ల మేము అడిగిన దానికి ఆయన వేటి కొడవళ్ళతో మా మీద దాడి చేసేకి వచ్చినారు సార్. ఆదినారాయణ ఎంప్లాయ్ సత్యనారాయణ. మేము సిఎస్ఆర్ని కలిసినా కానీ మేము డబ్బుతో కొనేసినామని చెప్పినారు సార్. అందుకే మేము డిఎస్పీ మేడంతో కలిసినాం సార్. మాకు ప్రాణాపాయం ఉంది, మమ్మల్ని మమ్మల్ని కొద్దిగా కాపాడండి సార్, మాకు న్యాయం కావాలా
అమ్మ, ఇప్పుడు మీరు పోలీసు వారిని ఇక్కడ మీ గుత్తి మండలం పోలీస్ స్టేషన్ కలిచారా?
సార్.
ఎవరిని కలిచారు? సీఎన్ కలిచారా?
సిఎస్ఆర్ని కలిసినాం సార్.
సీఎన్ కలిసిన తర్వాత మీరు కంప్లైంట్ ఇచ్చారా?
అక్కడ కలిసినాం సార్. కంప్లీట్ కూడా ఆయన ఇచ్చింటే మేము కూడా మా ఇచ్చినాం సార్. ఆయన ఇచ్చారు, మేము ఇచ్చినాం సార్. ఆయన సమక్షంలో ఆయన మేము పొంద కలుస్తూ ఉంటే పో ఎన్ని ఎన్ని రోజులు పోతావు పో, నేను ఆయనకి డబ్బులు ఇచ్చేసానని చెప్పి ఆదినారాయణ సత్యనారాయణ ఆయన వల్ల మాకు న్యాయం కాలేదు కాబట్టి మేము డిఎస్ మేడంతో కలిసినాం సార్. మాకు ప్రాణాపాయం ఉంది మాకు
అంటే ఇప్పుడు ఎవరైతే మీ బా ఎవరైతే మీ మరుదులు అంటున్నారో వీళ్ళు పోలీసు వాళ్ళకి డబ్బులు ఇచ్చి మేము మేనేజ్ చేసుకున్నాం, పోలీసు వాళ్ళ దగ్గరికి పోయినా కూడా నీకు న్యాయం జరగదు, నీ దిక్కున్న చోట చెప్పుకో అని అంటున్నారా?
అని అన్నారు
మరి ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితి ఏంటి మీ పరిస్థితి?
మాకు. అందుకే సార్ మాకు డిఎస్ మీద కలిసాం కాబట్టి మాకు ఇక్కడ మాకు ప్రాణాపాయం ఉంది, వాళ్ళని అరెస్ట్ చేయాలా, అరెస్ట్ చేసి మాకు మాకు న్యాయం కావాలని మేము కోరుతున్నాం సార్.
అలాగే ఈ ఏదైతే ఇప్పుడు మీ మీద వేటగొడవలతో దాడి చేశారు అని మీరు అంటున్నారో దీనికి సంబంధించి ఆధారాలు ఏమైనా ఉన్నాయా? ఆధారాలు అంటే వీడియోలు కానీ ఫోటోలు కానీ.
ఆధారాలు ఆ వీడియోలు ఉన్నాయి సార్, వీడియోలు ఉన్నాయి సార్. అవి కూడా మేము వాళ్ళకి పెట్టినాం సార్, డిఎస్పీ మేడం పెట్టినాము. వాళ్ళు వచ్చి మాకు కొద్దిగా న్యాయం చేయాలని కోరుచు మేము మీడియా దగ్గరికి వచ్చి మేము న్యాయం కోరుకుంటున్నాం సార్.
ఇప్పుడు ఎవరైతే మీ మరుదులు అంటున్నారో వీళ్ళు సొంత మీ భర్త మీ భర్త సొంత తమ్ముళ్ళే కదమ్మా, మరి మీ భర్త ఏం చేస్తున్నారు?
మా తమ్ముడు సార్. మా భర్తకు అనారోగ్యంతో బాగాలేదు వల్ల ఆయన కొట్టి కొట్టి ఆయనకి చాలా బాగలేదు సార్. ఆయన వలన మాకి ఇంకా వీళ్ళని కూడా చంపేస్తే మాకు ఇది కూడా వచ్చేస్తుంది కదా అన్న ఉద్దేశంతో మామ వేటుకోవడంతో మాకు దాడి చేసినారు సార్.
వాళ్ళిద్దరి పేరు ఏం
Adinarayana Satyanarayana, railway employee Satyanarayana.
Okay, ఇప్పుడు మీరు ఆఖరిగా పోలీస్ డిపార్ట్మెంట్, ఎందుకంటే ఇది సంబంధించి క్రైమ్ కిందకి వస్తుంది ఇది పూర్తి స్థాయిలో, ఇది పోలీస్ వారిని డిఎస్పీ గారిని కానీ ఎస్పీ గారిని కానీ కలవడం జరిగిందా? మీ సమస్యను చెప్పారా?
మేము సిఎస్ఆర్ అయితే కలవడం జరిగింది సార్. మళ్ళీ మేడంతో కల కలవడం జరిగింది సార్. మేమైతే వీడియో కూడా పెట్టినాము సార్. అందుకే మాకు ప్రాణాపాయం ఉందని మేము న్యాయం కోరుతున్నాం సార్.
ఇదంటి పరిస్థితి మనకు పూర్తి స్థాయిలో అయితే సత్యనారాయణ, ఆదినారాయణ సొంత మరుదులు, సొంత భర్తకు సంబంధించిన సొంత తమ్ముళ్ళు ఆస్తి కోసం వేట కొడవళ్ళు తీసుకుని వచ్చి వీరిని నరకడానికి, చంపడానికి ప్రయత్నం చేశారు. దానికి సంబంధించిన పక్క ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. కాబట్టి ఇది సంబంధిత ఏదైతే గుత్తి మండలానికి సంబంధించిన పిఎస్లో ఉన్న సిఐ గారు స్పందించట్లేదు, మాకు న్యాయం జరగాలి అంటూ కూడా మా అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ గారిని పూర్తి స్థాయిలో కూడా వారు వేడుకుంటూ వారు ఆవేదన వ్యక్తపరుస్తున్న పరిస్థితి. మరి ఇంకో కోణంలో చూస్తే వారు బంధువర్గం కూడా చెప్తున్న పరిస్థితి, కోణంలో వినిపిస్తున్న పరిస్థితి ఏంటంటే ప్రాణాలు పోకముందే రక్షణ కల్పించాలి, కానీ పోలీసులు ప్రాణాలు పోయిన తర్వాత ఏం చేస్తారంటూ కూడా ఈ స్థాయిలో వాళ్ళు చెప్తున్న పరిస్థితి ఉంది. మరి రాబోయే రోజుల్లో ఏ ఎలా ఉంది, ఎలా జరుగుతుంది, మన ఎస్పీ జిల్లా ఎస్పీ గారు ఎటువంటి వీరి మీద వీరికి ఎలా న్యాయం చేస్తారనేది కూడా మనం రాబోయే రోజుల్లో చూడాల్సిన పరిస్థితి ఉంది. మరి వారి బంధువులకు సంబంధించి కూడా ఇక్కడ ఉన్నారు, వారి మాటల్లో కూడా మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. ఎవరైతే మహిళ సొంత బావమరుదులు ఎవరైతే వచ్చి ఇక్కడ దాడి చేశారు, నరకడానికి గొడవలు తీసుకొని వచ్చారని ఎవరైతే సరస్వతి గారు ఎవరైతే ఇప్పుడు వారు ఆరోపణలు చేస్తున్నారో వారి సొంత అన్నగారు ఉన్నారు ఇక్కడ. వారి మాటల్లో కూడా మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇప్పుడు మీ చెల్లెలు గారి మీద వేట కొడవలు తీసుకొని వచ్చి నరుకుతాము, చంపుతాము, మిమ్మల్ని లేకుండా చేస్తామని ఆ స్థాయికి వచ్చిందంటే ఏం కారణం?
ఏం కారణం అంటే సార్, రెండు వేల ఇరవై రెండులో మేము గుత్తి ఆర్ఎస్సికి మా పాపని ఇచ్చినాము సరస్వతిని. మారాయణ కొడుకు పెద్ద కుమారుడు వెంకటేష్కి ఇచ్చినాము. ఇచ్చినప్పుడు ఉండి రెండో కుమారుడు ఆదినారాయణ వాళ్ళ మా వాళ్ళ మామ తల్లి వాళ్ళ తల్లి ఆ మామ ఆస్తి ఆయన మెయింటైన్ చేస్తూ నెలకు వచ్చేది నాలుగు వేలు ఐదు వేలు ఆరు వేలు ఏడు వేలు ఇస్తుంటే ఆ పాపకు మా చెల్లెలకి వచ్చి నలుగురు కూతుర్లు ఉన్నారు. ఆ పిల్లలు ఇప్పుడు వచ్చి చదువు చదువులు ఉన్నాయి, డిగ్రీలు ఇంటర్మీడియట్లు అయిపోయినాయి. పోయి మా మా మామ వస్తుంది కదా, దాంట్లో ఏమంటుంది ఏమంటే ఈ సిలుగో కానీ ఈయన మీది ఏంది ఉండదు, మీది ఏంది లేదు కదా అని వాళ్ళు వచ్చి వీళ్ళు పనులు పడు పనులు బాగా మంచిగా పడుకునేకపోతుంటే ఎట్లా పడతావు నువ్వు నాకుండే కదా, నువ్వేం సంపాదించినావు అని ఎడకొడవనతోన సత్యనారాయణ ఆదినారాయణ నరికే పోయినారు సార్. దీనికి మీరు మేము డిఐజీ మేడంతో కలిసినాము. సిఐ గారు అడిగితే సిఐ సిఐ గారు నేను పోలీసులను కొనేసినాను, వాళ్ళ ఆయన ఏముండదు, వాళ్ళు ఏం బీక్కుంటారు నన్ను, మొత్తం రాజ్యమే నాది, ఏదో చేసుకోపో అని చెప్పేసి మా చెల్లెల్ని ఇట్లా హింసించులు పెట్టిన దానికి మేము మీతోకి వచ్చి సిఐ గారు డిఐజీ సార్ దగ్గర ఎస్పీ సార్ దగ్గర వచ్చి సార్ ఎట్లయినా కానీ మా బామారిని మా చెల్లెల్ని మా కోడల్ని ఎట్లయినా కానీ మీరు న్యాయం చేసి మా ప్రాణపాయం ఉంది కాబట్టి కాపాడాలని చెప్పేసి మేము వేరుకుంటున్నాం సార్.
ఇప్పుడు మీరు ఏదైతే ఇప్పుడు గుత్తి పిఎస్లో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చామంటున్నారు కదా, కంప్లైంట్ ఇచ్చి ఎన్ని రోజులు అవుతా ఉంది?
కంప్లైంట్ ఇచ్చి ఈ బదులుకి వచ్చి మూడు నాలుగు రోజులు అవుతుంది, పది రోజులు అవుతుంది సార్.
సరే, ఇంతవరకు మీరు ఎక్కడైతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారో అక్కడ నుంచి ఏ సమాధానం వచ్చింది మీకు?
ఏ సమాధానం అంటే కుల పెద్ద సిఐ గారు వచ్చి కుల పెద్దల నుంచి పంచాయతీ చేసుకోమన్నారు సార్. ఆ కుల పంచాయతీలు వస్తే ఏమంటున్నారు, రే మేము ఏమొచ్చాయి సొప్పేక మాకు కాదు, మాకు భయం వాడంటే భయము, మేమేమన్నా మీ కల్లా వచ్చి సొప్పినామంటే రాత్రి పూట్ల మా పనులు ఉండవు, మేము ఉండము అని అదురుకొని గుత్తి ఏరియాలోని ఎరుకలో ఎవరైనా కానీ ఆయన సొప్పేక రావడం లేదు, ముందుకు రావడం లేదు, వెనక్కిపోతున్నారు, ఏమున్నా మీరే చూసుకోపోని అంటున్నారు మా బంధువులంతా మొత్తము.
ఇప్పుడు ఎస్ఐని కలిచారా, సిఏ గారిని కలిచారా? అక్కడ సిఏ గారి పేరు?
సిఐ గారిని కలిసినాం సార్ మేము. సిఐ గారి పేరు పేరు వచ్చి వెంకటేశ్వర్లు, వెంకటేశ్వర సార్.
ఆయన ఏమంటున్నాడు ఓవరాల్గా ఏమంటున్నాడు ఆయన సిఏ?
ఓవరాల్గా ఏమంటున్నాడు, ఇది మీరు కుల పంచాయతీ కులంలో ఉన్నారు కదా, పెద్ద పంచాయతీలో తోలుకొని వచ్చి మీరు మాట్లాడమంటున్నారు. మాట్లాడలేక రావాలనుకున్నప్పుడు ఎవరు వచ్చినా కానీ వీళ్ళు చూసారు పారి పక్క పారిపోతున్నారు. మాకు ఎవరు ఉన్నారు సార్ కుల పంచాయతీలో వచ్చే వాళ్ళతో మేము మేము అన్నోళ్ళము, అన్నోళ్ళు కూడా రాకూడదు అంటున్నాడు. అన్నోళ్ళు రాకున్నట్లా కుల పంచాయతీల పెద్దలు రాకూడదు అంటే ఆయన ఇస్తాను సార్, నేనేమంటే నేను లెక్కతో కొంటున్నాను, నన్ను ఎవరు ఏం చేసేవాళ్ళు ఉన్నారు అని చెప్పేసి ఇది అందరూ మంచిగా పడిచారు సార్. ఇట్లా
ఇప్పుడు మీ చెల్లెల మీద ఏదైతే ఆ కొడవెళ్ళు తీసుకొని వచ్చి దాడి చేశారో దానికి సంబంధించి వీడియోలు కూడా ఉన్నాయి, ఎవిడెన్స్ అంటున్నారు. ఈ వీడియోలు ఎవిడెన్స్ ఆ పోలీస్ స్టేషన్లో సీఏ గారికి ఇచ్చారా, చూపించారా?
ఉండే సార్. చూపిలేదు సార్, మేము చూపిలేదు సార్. మేము అడిగినా కానీ అది మేము అడిగినాం సార్, ఇట్లా కొడ కొడవలు తీసుకొని వచ్చి మేము నరికేకి వచ్చాడంటే ఇది ఒక డ్రామా ఉంటుంది.
మీరు ఎందుకు చూపించలేదు? మళ్ళీ ఆ వీడియో ఉంటే చూపించలేదు, ఆ ఆధారం బేస్ చేసుకొని కేసు కడతారు కదా, యాక్షన్ తీసుకుంటారు కదా.
ఆధారం మీద కోసం అంటే ఇవన్నీ మన ఆయన పట్టించుకోలేదు సార్. ఇవన్నీ మామూలు డ్రామాను మామూలు కదా, మీరు మీరు మీరే కదా, ఎదుబడి వచ్చింటారు కదా అని అన్నారు. అదే స్పాట్లోనైనా ఒక్క అడుగు సార్ జస్ట్ నా చెల్లెలకి మా వాళ్ళ మరిదికి ఒక జస్ట్ అడుగే, ఆ అడుగులో ఒకటి సాపినాడు. ఆ సాపి ఆ ఏడు పడింటే నా చెల్లెలు లేదు సార్. అప్పుడు నా కోడలు పరిస్థితి ఏమి కావాలో, నా బామ్మది ఇలా పోయినప్పుడల్లా నూరు ఇన్నూరు ఐదు ఏడు కొట్టడం గిట్టడం, ఆయన బ్రెయిన్ సరిగ్గా లేదు, ఆయన పరిస్థితి ఆరోగ్యమే సరిగ్గా బాగాలేదు సార్. ఆయన
ఇప్పుడు ఈ వీడియో ఉంది కదా, డిఐజీ మేడంని కలిచారు కదా మీరు, డిఐజీ మేడం కన్నా చూపించారా?
సార్ చూపించాం సార్, డిఐజీ మేడం చూపించినాం సార్, మేము చూపించినాం సార్. ఆ డీజే మేడం చూపిస్తే డీజే మేడం వచ్చి వెనకనే ఎస్పీకి ఫోన్ చేసింది సార్. ఎస్పీ ఫోన్ చేసినాక ఆయన అక్కడ నుండి సిఐ గారికి ఫోన్ పోయింది.
పోయినా కాడ ఆ పోయిన పోయిన తర్వాత మీకేమన్నా రిప్లై వచ్చిందా?
రిప్లై వచ్చింది సార్. మళ్ళీ మేము మా చెల్లెలు మాట్లాడింది సార్ సిఐ తన, ఎక్కడున్నావమ్మా నువ్వు, ఇట్లా డీజీ మేడంతో కలిసినారు మీరు, ఇట్లా నాకు వచ్చే కాల్ వచ్చింది నాకు, ఎక్కడున్నారమ్మంటే సార్ నా ఆరోగ్యం బాగాలేక అనంతపురంలో ఉన్నాను సార్ హాస్పిటల్లోన, నేను అబ్బితే సాయంత్రం అన్న పొద్దున్న వస్తాను సార్ అంటే రానమ్మయ్య అని అన్నారు సార్ సిఐ సార్.
ఏమని మాట్లాడారు?
కేసు తీసుకుంటామన్నారు, రాండి మాట్లాడదాం, రానమ్మంటే వస్తారు సార్, నా హెల్త్ బాగాలేదని మా మా చెల్లెలు చెప్పింటే సాయంత్రం అన్న పొద్దున్న రామ్మ సరస్వతి అని చెప్పినారు సార్ సిఐ సార్.
ఇప్పుడు దాడి చేసి చేయడానికి వచ్చిన వాళ్ళు వాళ్ళ పేర్లు?
ఆదినారాయణ, సత్యనారాయణ. సత్యనారాయణ వచ్చి ఎంప్లాయ్, రైల్వేలో ఎంప్లాయ్ ఆయన. ఆయన వచ్చి మా ఇటు వచ్చి రమ్మికున్నాక ఆదినారాయణ వచ్చి కొడువులు తీసుకొని వచ్చాడు బైక్లోన. ఆ బైక్లో కొడువులు తీసుకొని వచ్చి ఆడు దిగేటప్పుడు ఈయన పోయి దిగిన సత్యనారాయణ తీసుకొని నరకతాను, ఏ లంజా నీ కథే చూస్తానని చెప్పేసి మీరు రికార్డింగ్ తీసినా సార్, సెలవు తీసిన వాళ్ళంతా మొత్తము నీకు ఎవడు ఆశ వస్తాడో, నీకు ఎవరు దిక్కు వస్తాడో, మీ అన్నదమ్ములు ఏది ఉండదు, ఏం ఏమి లేదు కాబట్టి నరకతా పొడస్తామని సభ్యకు వచ్చారు సార్. అది మాకు తెలుసు.
ఇదండి పరిస్థితి. ఇక్కడ ఇక్కడ మరో మహిళ వారు ఉన్నారు. వారి మాటల్లో కూడా వీరికి సంబంధించిన దారుణం ఏదైతే జరిగిందో అక్కడ మేము చూసాము, ఏంటి దారుణము, న్యాయం జరగాలంటూ కూడా వారు చెప్తున్న పరిస్థితి ఉంది. అమ్మ చెప్పండి, ఇప్పుడు ఎందుకు ఇది జరిగింది? ఇది ఆమె నరకడానికి చంపడానికి ఎందుకు వచ్చారు? ముఖ్య కారణం ఏమిటి?
అంటే సార్ ముఖ్య కారణం ఏమంటే అప్పుడు కరోనా వచ్చినప్పుడు జీవాలన్నీ చచ్చిపోయినాయి సార్. జీవాలన్నీ చచ్చిపోతేనే మూడు భాగాలని మూడు భాగాలు వేసినారు సార్. మూడు భాగాలు వేసిన తర్వాత వీళ్ళకో భాగము వాళ్ళకో భాగం అని వేసినారు సార్. వాళ్ళు మధ్యలో అన్నీ అమ్ముకుంటూ వచ్చినారు. వీళ్ళు ఏమన వీళ్ళు ఏమనుకున్నారు, మూడు మేము అమ్ముకుంటే మాకు లాస్ వస్తుంది అని అమ్మలేదు సార్. ఇప్పుడు అమ్మళ్ళు అమ్మల్లా అనుకున్నప్పుడు మరి అమ్మకూడదు, ఎత్తకూడదు, అవి ఎత్తకూడదు మాకి అని కొడివెనలు తీసుకొని పోయి వచ్చినారు సార్ నరికేకి. గుత్తి సీఐ పోయి చెప్పితే గుత్తి సీఐ ఏమంటున్నాడు, గుత్తి సీఐ మంచోడే, ఏమంటే మాకల్లా న్యాయం చెప్పలే గుత్తి సీఐ. డబ్బులు ఇచ్చేసినాను నేను, గుత్తి సీఐకి డబ్బులు ఇచ్చేసినాను, ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోకుండా.
ఎవరు ఇచ్చినారంట సిఐకి డబ్బులు?
ఆదినారాయణ ఇచ్చినాడు, మేనేజ్ చేసినారు అని ఎవరు చెప్పిండేది ఆదినారాయణ చెప్పినాడు మాకి.
అంటే డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసినారంటనా?
సత్తిగాడు డబ్బులు ఇచ్చిన
చెప్పినట్లు ఏమైనా మీ దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయా? డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసిన ఎవిడెన్స్ ఏమైనా?
అందరితోనూ చెప్పుకున్నాడు, కులి పెద్దలతోనూ అందరితోనూ చెప్పినాడు. కులి పెద్దలు కానీ రావడం లేదు, ఈయన పంచాయతీ కంటే రావడం లేదు. వాళ్ళు వచ్చినారంటే వాళ్ళ ఇంట్లోకి ఫోన్ చేసి ఎదబడిస్తాడు, మీకు బంగారు కేసు కింద ఇరికిస్తాను, మీరు రాకూడదు, మీకు ఏం సంబంధము అని అన్నారు సార్ వాళ్ళు.
ఎవరమ్మా ఆదినారాయణ చెప్పిండేది డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసినాను?
ఆదినారాయణ ఆదినారాయణ సార్, సత్ సత్యనారాయణ కొడుకులు తీసుకొని వస్తారు.
సత్యనారాయణ.
అంటే ఇప్పుడు మంచిగా సార్ వాళ్ళు, ఇప్పుడు పదహైదు ఏళ్ళు అయింది అట్లా ఇంటికి వచ్చినారు, ఇంటికి వాకిలి పగలు కొట్టినారు, ఇంటికి దూరి కొట్టినారు. మేము కానీ అప్పుడు పోయి మాట్లాడినాము, అప్పుడు పోయి మాట్లాడినా కానీ ఆయన ఏమీ వాళ్ళకి న్యాయం అనేది చేయలేదు సార్.
ఓకే, ఇప్పుడు ఆఖరిగా మీరు ఏం కావాలనుకుంటున్నారు?
మాకు న్యాయం కావాలా, మాకు న్యాయం కావాలా. పిల్లలు నలుగురు పిల్లలు ఉన్నారు ఆయమ్మకి, మొగునికి చేత కాదు, ఆయన ఏం పని చేయలేడు, పిల్లోళ్ళు చదువుకునే పిల్లోళ్ళు.
మీరేమవుతారు ఆమెకి?
వదిన వదిన అవుతాను సార్ నేను, ఆమెకి వదిన.
ఇదండి పరిస్థితి. మనం పూర్తి స్థాయిలో చూస్తే మనం మన ఇప్పుడు ఏదైతే మాట్లాడుతున్నారో మన పక్కన బాక్స్లో చూడొచ్చు. వీరు ఎవరైతే సత్యనారాయణ, ఇతను గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ, ఇతను కొడివిలు తీసుకొని ఇంత దౌర్జన్యంగా మిమ్మల్ని నరుకుతాను లేకుండా చేస్తానంటూ కూడా ఈయన చెప్తున్న ఈయన మాట్లాడుతున్న పరిస్థితి. ఈ సన్నివేశాలు మీరు చూడొచ్చు. పూర్తి స్థాయిలో ఆయన కొడివిలు పట్టుకొని కూడా వీరి మీద దాడి చేయడానికి పబ్లిక్గా పట్టపగలు పబ్లిక్గా ఈయన దాడి చేస్తున్న పరిస్థితులు చూస్తున్న ఇట్లా ఎందుకు మాకు రక్షణ కల్పించాల్సిన ప్రభుత్వమే ఎందుకు ఇలా సీఐ కానీ మేము ఆల్రెడీగా గుత్తి మండలంలో పిఎస్లో మేము కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా వారి నుంచి మాకు న్యాయం జరగలేదంటూ కూడా వీళ్ళు బాధితులు చెప్తున్న పరిస్థితి. అలాగే ఎవరైతే ఇతను సత్యనారాయణ అనే వ్యక్తి కొడివిలు తీసుకొని ఇంత దౌర్జన్యంగా మా మీద దాడి చేయడానికి వచ్చాడు, ఏమాత్రం కొంచెం ఒక సెకండ్ లేట్ అయినా కూడా మా ప్రాణాలు పోవలసిన పరిస్థితి ఉంది, ఈ వీడియో చూడండి అంటూ కూడా ఈ వీడియో చూపించి కూడా వాళ్ళు ఈ బాధితులు చెప్తున్న పరిస్థితి ఉంది. మళ్ళీ అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ గారు పూర్తి స్థాయిలో వీరి మీద యాక్షన్ తీసుకొని న్యాయం జరగాలంటూ కూడా వీరు వీరు కోరుతున్న పరిస్థితి. అలాగే నిన్నటి రోజు మన అనంతపురం జిల్లా మన డిఐజీ గారు మేడం ఎవరైతే ఉన్నారో వారిని కూడా కన్సల్ట్ అయ్యారు. ఉన్న విషయం చెప్పారు. ఈ ఏదైతే కొడివిలతో దాడి చేయడానికి వచ్చారో ఈ విజువల్స్ ఆధారాలు, పక్క ఆధారాలు ఈ వారికి డిఐజీ గారికి చూపించడం జరిగింది. మరి డిఐజీ గారు కూడా సానుకూలంగా స్పందించి వీరికి న్యాయం మీకు న్యాయం జరిగేలా చూస్తానంటూ కూడా వీరికి హామీ ఇచ్చినట్టు కూడా కనిపిస్తున్న పరిస్థితి ఉంది. మరి రాబోయే రోజుల్లో ఎలా ఉంది, వీరికి ఎలా న్యాయం జరుగుతుంది అనేది కూడా పిన్ టు పిన్ అప్డేట్ మీ ముందుకు తీసుకురావడానికి మేము నిరంతర కృషి చేస్తాం. T V six national news channel, కదిలించే వార్త, తెలుగు జాతీయ దినపత్రిక. నేను మీ రమేష్ కుమార్.